భయ్యా నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
ముఠా పని.
ముఠా పని. ఏంటి ఎలా ఉంది వర్క్?
బాగానే ఉంది,
బాగానే ఉందా? ఏంటి మరి అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉందండి.
ఐదు రూపాయలైనా ఇంకా ఎక్స్ట్రా ఏమైనా తీసుకుంటున్నారు?
ఐదు రూపాయలు తీసుకు ఐదు రూపాయలు
క్వాలిటీ ఎలా ఉంటుంది?
బాగానే ఉంది.
బాగానే ఉందా?
అవును.
మరి గతంలో ఎప్పుడైనా చూసారా ఇలాంటివి?
లేదు లేదు,
మరి జగన్మోహన్ రెడ్డి అందరికీ చేశాను, మంచి చేశాను అంటున్నారు కదా.
ఏం చేసింది ఆయన? ఇంకా చెప్పకూడదు కానీ బూతులు ఏమీ చేయలే ఆయన.
అదేందన్నా డబ్బులు వేసాను అంటున్నాడు కన్నా
ఏం వేసాడు? వేసాడు, దీంట్లో తీసుకున్నాడు.
ఏంటో ముందు
వాళ్ళకి వేసారు ఆడవాళ్ళకి, మా దగ్గర ఇది తీసుకున్నాడు.
అసలు ఆపేస్తాను అన్నాడు కదన్నా, దాన్ని ఎందుకు ఆపలేకపోయాడంటారు?
ఎందుకు ఆపలేదు మరి? ఆపేయచ్చుగా, మరి ఆపలేదు, రేట్లు పెంచాడు. మరి ఏం చేస్తాం, అలవాటు ఉంది, తాగుతున్నాం. మరి దానికి సగం డబ్బులు పోతున్నాయి ఇంట్లోకి. ఇంట్లో ఏమి ఇయ్యారు?
అంటే ఇక్కడ ఈ అన్నా క్యాంటీన్ లాంటివి పెడితే కనుక ఉపయోగం ఉండేది కదా, మరి అప్పుడు ఆయన ఎందుకు పెట్టలేదు అంటారు అసలు ఇవన్నీ?
దాని డబ్బులు రావుగా. మందుకు అయితే డబ్బులు వస్తాయి, దీనికి డబ్బులు రావుగా. అందుకని అట్లా
అంటే ఆయన చూసింది ఏంటంటే నేను పేదల పక్షపాతిని అంటున్నాడు కదన్న, మరి పేదల పక్షపాతి అయితే పేదలకు అన్నం పెట్టాలి కానీ మందు రేట్లు ఎందుకు పెంచాడు అనుకోవచ్చు అంటారన్న మరి?
అది కరెక్ట్ కాదు. అది
మరి ఆయన ఇప్పుడు ఇప్పుడు చూస్తేనేమో ఐదు రూపాయలకి ఏం పెడతారు అన్నం, పేదలందరినీ ముష్టాలను చేసినట్టు ఐదు రూపాయలకి ముష్టేస్తున్నారు ఏందని మరి వాళ్ళ నాయకులు మాట్లాడు.
తినే వాళ్ళందరూ తినే వాళ్ళందరూ తింటున్నారు కదా మొత్తం.
క్వాలిటీ బాగుంటుంది అన్న.
బాగానే ఉంది.
ఏమేమి ఐటమ్స్ ఇస్తున్నారు?
కర్రీ, సాంబారు, పొద్దున ఇడ్లీ, పూరి
ఏంది ఇడ్లీ ఏమో గట్టిగా రాళ్ళలాగా ఉంటుందంట, పూరి ఏమో నూనెలో తేలొస్తుందంట.
బాగానే ఉంది. తినే అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. అది
ఏందన్నా మరి వాళ్ళ పేపర్లో రాస్తున్నారు కదన్నా, తెగ అలాగే రాస్తున్నారు కదా మరి.
రాస్తారండి, రాయటమేగా.
అదే ముందు అలవాటు ఉందా?
ఉంది.
ఓకే, ఎలా ఉండేది అప్పుడు క్వాలిటీ ఎలా ఉండేది అసలుకి?
ఎప్పుడు
ఏ గత గడిచిన ఐదు సంవత్సరాలు
ఏముంది, దరిద్రుడు వచ్చాడు, దరిద్రం చేశాడు, నాశనం చేశాడు. అది ఇప్పుడు ఆయన వచ్చాడు, మా గురువు గారు పవన్ కళ్యాణ్ వచ్చారు, న్యాయం చేస్తారా ఆలోచించి ఆయనకి ఓటేసాం.
లేదు ఈవీఎంలు వేసినాయి అంటగా ఓట్లన్నీ.
ఏం చేసింది ఆత్మూరు? మరి నూట యాభై ఒకటి వచ్చినప్పుడు కూడా ఈవీఎంలు వేసినాయా? నూట యాభై ఒకటి వచ్చినవి ఆయనకి ఈవీఎంలు వేసినాయా?
నేను టాపీ వర్కర్నండి.
టాపీ వర్కరు ఏంది ఎలా ఉన్నాయి పనులు?
పనులు తగ్గినాయి మొన్నటిదాకా, ఇప్పుడు పర్లా అన్న వేసిన తర్వాత మా జగన్ చంద్రన్న వచ్చిన తర్వాత జగన్ అన్న ఉన్నప్పుడు రాలా. పార్టీ పరంగా కాదు, మనిషి వ్యక్తిగతంగా ఒక్కొక్కడికి ఎదురు మనిషి బాధపడుతుంటే చూస్తా కూరుకూరుకులేడు. ఒక్కొక్కడు వాడు ఎట్లా బాధ పెట్టాలో ఏ ట్రై చేస్తారు. కానీ అన్నం ఎక్కువ పెట్టమంది కరెక్ట్ కాదు. అది వంద మంది తిన్నప్పుడు ఇంకొక పది రూపాయలు పెట్టు, ఐదు రూపాయలు పది రూపాయలు నీకు రెండు పూట్ల భోజనం ఒక పూట వస్తుంది. పది రూపాయలు టీయే రావట్లా రోడ్డు మీద
అంటే ఇంకొక ఐదు రూపాయలు పెట్టి తీసుకుంటే సరిపోద్ది అంటారు మీరు అన్న.
హ్యాపీగా.
ఇప్పుడు వాళ్ళ లిమిట్ వాళ్ళు పెడుతున్నారు. మనం ఒకళ్ళు ఇంత తినేవాళ్ళు ఉంటారు, ఒకళ్ళు అంత తినేవాళ్ళు, ఒకళ్ళు ఇంత తింటూ ఉంటారు. ఒకళ్ళు నాలుగు ప్లేట్లు తినమని ఛాన్స్ ఇచ్చాడు, దాంట్లో తప్పు లేదు. ఉండదు మొత్తం మాకే పెట్టి మేమే తినేస్తాం ఒక ప్లేట్ అంటే మరి రన్నింగ్ వర్కర్లు కానీ, జీతాలు కానీ, దీని సప్లై కానీ, కరెంటు బిల్లు కానీ చేసే వర్కర్లకు అందరికి కావాలి కదా. మనం
అన్నా ఇప్పుడు ఐదు రూపాయల క్వాంటిటీ అంటున్నారు, అసలు క్వాలిటీ ఎలా ఉంటుంది అంటారు అసలుకి?
ఇప్పుడు కానీ అప్పుడు కానీ నెంబర్ వన్నే, తేడా లేదు.
మీరు బేల్దారి పని చేస్తాం అంటున్నారు కదా, కూలి ఎంత అన్నా మీకు?
వాస్తవంగా అయితే ఒకప్పుడు ఐదు వందల కాడి నుంచి ఇప్పుడు ఎనిమిది వందలు తొమ్మిది వందలు పెరిగింది. అయినా పనులు లేవు. పనులు లేక రెండు వందలు కూడా పనికిపోయిన రోజులు ఉన్నాయి. ఆ రెండు వందలతో ఇంట్లో ఏమి వేయాలి? మాకు కొద్దిగా మెడిసిన్ అలవాటు ఉంది, దానికి ఎంత పెట్టాలి? మా సమాజ మా కుటుంబాన్ని ఎలాగ జరుపుకోవాలి? ఇప్పుడు అన్నయ్య వచ్చిన తర్వాత అవసరమైతే ఒక ఇరవై రూపాయలు ఉంటే ఫ్యామిలీ వచ్చి అన్నం తినేయచ్చు కడుపు నిండా, చాలు, సంతోషంగా ఉంది. నేను వేసేదే
రెండు సార్లు. సరే ఇవన్నీ కాదన్నా, ఇప్పుడు చూస్తే కనుక ఈ అన్నం క్వాలిటీ బాగుంటలేదని అంటున్నారు కదా.
నో అబ్జెక్షన్. ఇంతకంటే దారుణంగా తినే పరిస్థితులు ఉన్నాయి. ఇది బెస్ట్. ఎందుకంటే కడుపు నిండుడికి పచ్చడి అన్నమైనా పరమణంలా వెళ్ళిద్ది. కడుపు నుండి పలావ్ పెట్టినా ఎక్కువ పోదు.
సరే మీరు బేల్దారి పని చేస్తున్నారు కదా, ఇప్పుడు పనులు ఎలా ఉన్నాయి?
అర్థం.
ఇసుక ఇసుక అనేది ఫ్రీగా కొంచెం
ఇప్పుడు ఇప్పుడిప్పుడు రన్నింగ్ అవుతున్నాయి. మొన్నటిదాకా ఆగినాయి, ఇప్పుడు ఇప్పుడే లైన్లోకి వస్తున్నాయి.
మొన్నటిదాకా ఎందుకు ఆగినాయి అంటారు?
ఇసుక ఆగిపోయింది ఒకటి, ఆషాఢ మాసం. అంతకుముందే మా కర్మ బాగాల, ఇప్పుడే మా కర్మ స్టార్ట్ అయ్యి మళ్ళీ మంచి దోవలో పడ్డాం. అంటే
ఏందన్నా మీ కర్మ బాగాలేదంటారు ఏందన్నా? ఆయన వచ్చి మీకు డబ్బులు వేసాము, పేదలందరికీ డబ్బులు పంచాను అంటున్నాడు కన్నా జగన్మోహన్ రెడ్డి.
ఎవరు వర్కర్లకు ఆడిచ్చారు, వర్కర్లకు ఎవరికి ఇవ్వలేదు. అది వాళ్ళకి నచ్చిన వాళ్ళకి చేసుకున్నారు మొహమొహాలు చూసి. ఇప్పుడు భోజనానికి వెళ్తావు, నీకు నచ్చినోడికే మొక్కలేస్తావు, పక్కనోడికే పులుసు పోతావు. అర్థమవుతుందా? అది రియాలిటీ లైఫ్ చెప్పాలంటే.
ఏంటి అంటే జనాలకేమో కొంతమంది పులుసు పోసి అవసరమైన వాళ్ళకి మొక్కలు వేసాడంటావా?
మరి అంతే కదా. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, తనా మానా లేదు, అందరితో ఒకటే కొట్టుడే. తేడా పోతే తొంతమే, మంచి వస్తే పెంచడమే.
అది ఏది ఇప్పుడు ఐదు రూపాయలకి ముష్టేసి అన్నం పెట్టేసి పేదలకు పథకాలు ఏమి ఇవ్వకుండా చూస్తున్నాడు chandrababu naidu అంటున్నారు కదా, మరి నిజమే అంటారు అది?
అంత టెక్నాలజీ నాకు లేదు, కానీ వాస్తవంగా మంచి వ్యక్తి కాబట్టి నేను ఎప్పుడు వేసినా నేను ఇదే ఫస్ట్ నుంచి. నాకు ఓటు వచ్చి ఇరవై సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు నేను వేసేది ఇదే.
ఏం మరి అసలుకి పథకాలన్నీ గత ప్రభుత్వంలో అందినాయి అన్న మీకు ఏమైనా పథకాలు అసలుకి?
మాకేం అందలేదండి,
ఏందన్నా ప్రతి ఒక్క కుటుంబానికి రెండు లక్షలు ఇచ్చానంటే జగన్మోహన్ రెడ్డి,
మాకు మేము పెట్టుకోలేదు, మాకు అందలేదు. వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పేసి మొహమొహాలు చూసి పులుసు పోతారు, మొహమొహాలు చూసి పెడతారని. నేను ఇన్ని సంవత్సరాలు నేను వేసిన తెలుగుదేశం పార్టీకి ఓటు, గెలవని ఓడిపోని, నా నమ్మకం తెలుగుదేశం పార్టీ.
ఎందుకనన్నా అంత నమ్మకం పార్టీ మీద?
తండ్రిని ఎవరు మర్చిపోతారు?
మీకేం మంచి చేశాడని?
చేయకపోతే తండ్రిని వదులుకుంటావా? తప్పది. తండ్రిని కొట్టినా తిట్టినా అన్నం పెట్టినా తండ్రి తండ్రి.
ఇప్పుడు ఇప్పుడు జగన్ అన్న అయితే కనుక పథకాలు ఇచ్చాడు, ఇవన్నీ ఇచ్చాడు కదా,
ఒకసారితో వచ్చాడు, ఇంటికి వెళ్ళి పడుకున్నాడు ఏసీ రూమ్లో.
అవన్నీ పడుకుందంతా ఈవీఎంలు చేసినాయి అంటున్నాడు కన్నా.
అయ్యి ఎవరో చెప్పిన మాకెందుకండి, మా మా ఆత్మశుద్ధికి మాకు తెలిసింది అది.
ఓటేసింది మీరు కాబట్టి మీకు తెలుసు అంటారు. సరే అన్న, మీరు చెప్పండి అన్న, ఎలా ఉందన్న అసలు ఇక్కడ అన్నా క్యాంటీన్లో భోజనం ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది?
సూపర్ బాగుంటుంది.
బాగుంటుందా?
పప్పు, సాంబారు, ఊరగాయ, పెరుగు మొత్తం సరిపోతుంది. సూపర్గా ఉంది.
మరి ఇంకోటి విషయం చూసుకుంటే కనుక మరి గడిచిన ఐదు సంవత్సరాలు ఇలాంటి క్యాంటీన్లు ఎందుకని పెట్టలేకపోయాడు అంటారన్నా?
వచ్చిన గెలంలో తీసేసాడుగా, వాళ్ళ చేత కాదు, చేసే వాళ్ళనేమో ఏదో అంటారు. అది వచ్చి చూడమను, బాగలేదంటాం కాదు, వచ్చి చూసి నిరూపించమను.
లేదన్నా, అసలు క్వాలిటీ బాగా అవ్వట్లేదు. బాగా ఇవ్వకపోవటం వల్లే Chandrababu ఏమో రెండు స్పూన్లు తిన్నాడు, లోకేష్ ఏమో అర ఇడ్లీ తిని ఆపేశాడు అని చెప్పి మరి పెద్ద పెద్ద వ్యాసాలు రాస్తున్నారు కదన్నా.
వాళ్ళు తినేటప్పుడు వీళ్ళు చూసారా? వాళ్ళు వీళ్ళు చూసారా? వాళ్ళు తినేటప్పుడు తిని బాగుందనే చెప్పిండ్రు. ఇప్పుడు బాగానే ఉంది, బాగానే ఉంది, అందరూ తింటున్నాము. అడిగి ఎవరినైనా ఒక్కళ్ళని బాగాలేదు అనిపించు, సూపర్గా ఉంటుంది అన్నం, సరిపోయి అంటుంది.
సరిపోయే అంత ఉందంటారు.